నమస్కారం అందరికీ, నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న. ఈ నల్లి తీవ్రత అనేది అస్సలే కంట్రోల్ అవుతలేదండి. పెద్ద పెద్ద మందులు కొడుతున్న గ్రాసియా, హనాబీ, మళ్ళీ సిన్వా, గ్రాస్ సిస్మేట్ కానీ, ఎక్స్పోనస్, ఎలక్ట్రోసిస్మేట్ కానీ అవన్నీ కొడుతున్నా సరే నాకు ఉధృతి తగ్గడం లేదని నేనైతే ఈ యొక్క కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగిందండి. ఈ ఈ కాంబినేషన్ అయితే బరాబర్ అయితే నాకు పెద్ద మందుల కంటే ఎక్కువ అమౌంట్, అంటే ఎక్కువ పెట్టుబడి కాకుండా తక్కువ అమౌంట్లో మాత్రం బరాబర్ పనిచేసిందని అనిపించింది. నేను స్ప్రే చేసిన మందు వచ్చేసి అకీదర్, ఈ thiamethoxam thirty percentage F S liquid అండి, ఇండోఫిల్ కంపెనీ వారిది. అందులో మనం సిస్మేటు ఈ ప్రాపర్గేటు ప్లస్ హైప హైథోజాక్సెక్స్ టూ టూ పర్సెంటేజ్ ఈసీ ఈ రెండు కలిపి నేను ఇందులో మన డబుల్ అనే మందుని నాకు గ్రోత్తో పాటు పూత కూడా రావాలనే ఆలోచనతో నేను ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేశానండి నా తోటకు. ఇదైతే తక్కువ ధరలో మనకైతే ఎక్కువ లాభం చూపించిందనే పనిచేసింది, ఎక్కువగా పనిచేసిందని అనిపించిందండి. ఈ ప్రతి రైతులు స్ప్రే చేయొచ్చిన మందు అండి. తక్కువ ధరలో కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ యొక్క కాంబినేషన్ని మీరు ఒక్కసారి స్ప్రే చేసి చూడండి. మీకు పెద్ద మందుల కంటే ఈ చిన్న తక్కువ మందుల ఈ చిన్న ఈ టెక్నికల్లలో తక్కువ ధరలో మాత్రం బాగా పనిచేసింది. నేనైతే కొట్టి చూశాను, బాగుంది, రిజల్ట్ అయితే పర్లేదు, సూపర్ ఉంది. మీరు రెండు సార్లు పెద్ద మందుని మూడు స్పా ఈ మందుని పెద్ద మందుతో కలుపుకుంటే మూడు సార్లు ఒక్కసారి కొట్టే మందు మూడు సార్లు స్ప్రే చేసుకోవచ్చు. మీకు తక్కువ ధరలో ఎక్కువ పని, మళ్ళీ ఉధృతి కూడా తక్కువ చేస్తుంది. ఈ మందునైతే కాంబినేషన్లో స్ప్రే చేయండి.